ఓం నమః శివాయ.
జై శ్రీమన్నారాయణ. చాలామందికి అనారోగ్య సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి, ఆ అనారోగ్య సమస్యలు దేనివల్ల పీడింపబడతాయి, వాటి నుంచి ఏ విధంగా బయటపడాలి అనేది నేను మీకు తెలియజేస్తానండి. పూర్వకాలంలో బ్రహ్మ రాక్షసులు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రజల మీద పడి వారు ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉండేటటువంటి వ్యక్తులు. వాళ్ళు పీడింప వల్ల ప్రజలు ఇబ్బందులకు గురయ్యి వారి ప్రాణాలని అపహరించేటటువంటి వారు. వారు రాక్షసుల రూపంగానో లేకపోతే కనుక శక్తుల రూపంగానో వారి యొక్క ప్రాణాల్ని హరింపజేసేవాళ్ళు. భగవంతుడు జన్మించి ఆ రాక్షసుల్ని సంహరించి వారికి ప్రాణాన్ని, ప్రజల్ని నిలబెట్టడానికి, ధర్మాన్ని కాపాడడానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భగవంతుడు అనేక వేద పురాణాల్లో మనం అనేక పండగలు చూస్తూ ఉంటాం. ఇలాగే అనారోగ్యం అనేది ఎవరికైతే వచ్చి ఉంటుందో వారు కలియుగంలో కలి రూపంలో వారి చుట్టూ ఈ బ్రహ్మ రాక్షసులు అనారోగ్య రూపంలో తిరుగుతూ ఉంటారు. అనేక అనేక జబ్బు రూపంలో మానవ శరీరంతో వారు రాక్షస రూపంలో, అనారోగ్యమే రాక్షసులు ఈ కలియుగంలో, వాళ్ళే బ్రహ్మ రాక్షసులు. ఈ కలియుగంలో కలి జీవితంలో అడుగు పెట్టాడంటే ఈ అనారోగ్య రూపంలో వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటారు. అటువంటి అనారోగ్యం ఉన్నటువంటి వ్యక్తులు వారి జీవిత కాలంలో ఆ అనారోగ్యం నుంచి బయటపడాలి, వారి యొక్క ఆయుర్దాయాన్ని పెంచుకొని వారి జీవితంలో వాళ్ళు సుఖ సంతోషంగా ఆరోగ్యంగా జీవించాలన్నా, వారు మంచిగా బ్రతకాలనుకున్నా అటువంటి వారు వచ్చేసేసి వైద్య నారాయణుడు స్వామి పూజ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. భగవంతుడి పూజ చేసుకున్న తరువాత వారు మంత్రోపదేశం తీసుకోవాలి. మంత్రోపదేశం తీసుకున్న తరువాత భగవంతుని దీక్షని అనుసరిస్తూ భగవంతుని యొక్క మంత్రాన్ని, ఒక మంత్రం ఉంది, ఆ యొక్క మంత్రోపదేశం తీసుకుంటే ఒక తులసిమాల ప్రసాదించడం జరుగుతుంది. ఆ తులసిమాలతో వాళ్ళు ప్రతిదినము ఒక ఐదు నిమిషాలు వేదనారాయణ స్వామి మంత్రం పఠిస్తూ ఉండటం వల్ల సూర్యకిరణాలలో వాళ్ళు ప్రతిదినము సూర్యకిరణాలు వాళ్ళ శరీరాన్ని తాకుతూ ఉండేటట్టు చూసుకోవాలి. ఉదయాన్నే సూర్యోదయం కన్నా మునిపే వారు నిద్ర లేవాలి. సూర్యుడు హస్తమిచ్చిన తరువాత వాళ్ళు నిద్రపోవాలి. వాళ్ళ యొక్క ఆహార వ్యవహార శైలిని మార్చుకోవాలి. ధర్మానికి కట్టుబడి ఉండాలి. ఒక దీక్ష రూపంలో ఉండగలిగి ఆ మంత్రోపదేశం తీసుకొని ఆ భగవంతుని పూజ జరిపించుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. వాళ్ళ యొక్క జీవితాన్ని ఈ యొక్క కలి ప్రభావం వల్ల ఏదైతే రోగరూపంలో తిరిగేటటువంటి బ్రహ్మ రాక్షసుల నుంచి వారి యొక్క జీవితాన్ని రక్షించుకోగలుగుతారు. భగవంతుని రూపంలో ఉన్నటువంటి గొప్ప వరం వైద్యనారాయణ స్వామి పూజ చేసుకునే వల్ల అనారోగ్య సమస్యలు అనేటివి తీరుతాయి. వారి జీవితంలో ఆరోగ్యం అనేది వారికి లభించడం జరుగుతుంది. సర్వేజన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షత. గురుభ్యో నమః. గోవిందాయ నమః.